ఇచ్చిన పెద్దలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఇక్కడ కూడుకోవడానికి ముఖ్య ఉద్దేశం మహనీయుడు, మహామేధావి, అపర మేధావి, ప్రపంచ మేధావుల్లోనే అమెరికా రీసెర్చ్ చేసినప్పుడు ప్రపంచంలోనే, ఈ ప్రపంచం మొత్తంలో ఎవరు మేధావులు అని రీసెర్చ్ చేసినప్పుడు అంబేద్కరు మొదటి స్థానాన్ని దక్కించుకున్న ఘనత మన అంబేద్కర్ గారిది. నిజంగా అట్లాంటి మేధావి, అట్లాంటి గొప్ప వ్యక్తి మన భారతదేశంలో పుట్టడం నిజంగా మనందరికీ గర్వకారణం. అందును బట్టి మనం అంబేద్కర్ గారు పుట్టుకను బట్టి ఈరోజు మనందరం ఇక్కడ కూడుకొని ఉన్నాం. 133వ జయంతి సందర్భంగా ఇక్కడ మనందరం చేరి ఉన్నాం. మీ అందరికీ చాలా చాలా గొప్ప విషయాలు తెలియజేయాలని నేను అనుకోవట్లేదు. ఒకటి రెండు విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అంబేద్కర్ గారు భారతదేశంలో పుట్టి అనేక అవమానాలను, అనేక ఇబ్బందులను ఎదుర్కొని నిజంగా చదువుకోవడానికి ఎన్నో కష్టాలను అనుభవించాడు, ఎన్నో ఇబ్బందులను అనుభవించాడు. నిజంగా చదువుకోవడానికి కూడా అవకాశాలు లేవు. బయట అగ్రకుల వారు స్కూల్లో లోపల కూర్చున్నప్పుడు అంబేద్కర్ గారిని బయట, ఆరు బయట, గది బయట కూర్చొని అంబేద్కర్ గారు చదువుకొని మహామేధావి అయ్యాడు ఈరోజు. అట్లాంటి అంబేద్కర్ గారు అనేక దేశాల్లో, విదేశాలకు వెళ్ళి, లండన్ వెళ్ళి కూడా చదువుకొని అనేక PhD పట్టాలని సాధించి మన భారతదేశం కోసం, తన స్వార్థం కోసం ఏమి కాకుండా మన నిమ్న జాతులు, వెనకబడిన నా జాతి ప్రజలు ముందుకెళ్ళాలి, వారు అభ్యున్నతి సాధించాలి, చట్టసభల్లో అధికారాల్ని చలాయించాలని చెప్పి ఉద్దేశంతో రమాబాయి ఇక్కడ ఉన్నప్పుడు లండన్లో ఆయన చదువుకునేటప్పుడు అంబేద్కర్ గారు తన కుమారుడు చావు బతుకుల్లో ఉన్నప్పుడు ఒక లెటర్ రాస్తేనట, నాకు నా జాతే ముఖ్యం, తన కుమారుడు చనిపోయినా పర్లేదు కానీ నా జాతి ముఖ్యం, నా జాతి కోసం నేను చదువుకోవాలి అని చెప్పి తిరిగి లెటర్ రాసిన సందర్భాన్ని మనం చూసాం. నిజంగా అట్లాంటి తెగువ ఎవరికైనా ఉంటుందా? ఎవరికి ఉండదు. కానీ అంబేద్కర్ గారు మన కోసం తన కుటుంబాన్ని వదులుకున్నాడు, తన కొడుకుని వదులుకున్నాడు, తన భార్యను వదులుకున్నాడు. కేవలం నా జాతి ముందుకెళ్ళాలి, కేవలం భారతదేశంలో ఉన్న వెనకబడిన జాతులు ముందుకెళ్ళాలని చెప్పేసి ఓటు హక్కును మనకు కల్పించాడు. ఇక్కడ చేరిన మనందరం యువకులందరూ కూడా మనం రాజకీయాలకి అన్న చెప్పినట్టు అంబేద్కర్ గారిని ఈ రోజుల్లో రాజకీయంగా వాడుకుంటున్నారు. నిజంగా రాజకీయం ఎక్కడా చేయలే అంబేద్కర్ గారు. రాజకీయాలకి అతీతము, పార్టీలకు అతీతం, మతాలకి అతీతం, ఏ మతాన్ని స్వీకరించలే ఆయన.
కానీ ఈరోజు మతానికి కులానికి అంటుకట్టి నా కులాన్ని నేనే అంబేద్కర్ని చేసుకోవాలి, నీ కులం నువ్వు చేసుకోవాలని చాలా సిగ్గుచేటు, మనందరం సిగ్గుపడాల్సిన విషయం. అందరూ కలిసికట్టుగా అందరి కోసం అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశాడు. తను ఈ భారతదేశంలో ఇంత సుఖవంతంగా ఉన్నామంటే ప్రధానమంత్రి మొదలుకొని ఈరోజు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి పీఠం మీద కూర్చున్నాడంటే కేవలం అంబేద్కర్ పెట్టిన భిక్షని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన ఆ రోజు ఆ భిక్ష పెట్టకపోతే ఈరోజు అంబేద్కర్ గా మన నరేంద్ర మోడీ ఆ పీఠం మీద కూర్చోడు, మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఆ పీఠం మీద, సీఎం పీఠం మీద కూర్చునే అవకాశం కలగదు. కానీ అట్లాంటి ఫలాలను కలిగించిన, ఓటు హక్కు కలిగించి మనకి అవకాశాలని ఎన్నో కల్పించిన అట్లాంటి అంబేద్కర్ గారిని రాజకీయాలకి అంటుకట్టకుండా అందరం ఒక తాటిపై ఉండి, ముఖ్యంగా అంబేద్కర్ గారి ఆశయం ఏంటంటే నా జాతి బిడ్డలు చదువుకోవాలి, చదువుకోవాలి, వాళ్ళు చదువుకుంటేనే ముందుకెళ్తారు, అన్ని రంగాల్లో ముందుంటారు, ఉద్యోగాల్లో కానీ రాజకీయాల్లో కానీ అన్ని రంగాల్లో ముందుంటారు అని చెప్పేసి ఆయన ఆశయం. అట్లాంటి అంబేద్కర్ ఆశయాన్ని యువత తొంగలో తొక్కొద్దు, చదువుకోవాలి బాగా. బాగా చదువుకోవడం వల్ల ఏమైందంటే మనకు అవకాశాలు కలుగుతాయి, మనకి ఆలోచన విధానాలు పెరుగుతాయి, మనకి తెలివితేటలు పెరుగుతాయి. మనందరం కూడా మన కుటుంబాలని మంచిగా తీర్చిదిద్దుకోవచ్చు.
మళ్ళీ చిన్న చిన్న ఒక పాట పాడు.
కేవలం చదువుకోవాలని నేను తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. జయంతి సందర్భంగా ప్రతి ఒక్క యువత పెడద్రోవ పట్టకుండా, చెడుదారిలో ఉండకుండా అంబేద్కర్ ఆశయాలను సాధించాలంటే మనందరం బాగా చదువుకోవాలి, ఉన్నత చదువులు చదువుకోవాలి. ఈరోజు అందరు కూడా ముందు స్థానంలో ఉంటున్నారంటే వారు చదువుకోవడం వల్లనే ముందు స్థానంలో ఉంటారు. కాబట్టి మన గ్రామంలో, తిరుమలాయపాలెం గ్రామంలో కూడా అందరూ మంచిగా యువత అంతా కూడా మంచిగా చదువుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.